ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని యొక్క మరి వర్తమానం కొరకై మనము ఆయన వర్తమానము వినేదాని కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం కొరకైన మన యొక్క పాఠ్యభాగము నూట నాలుగో కీర్తన, నూట నాలుగో కీర్తన వచనం ఇరవై నాలుగు, నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగో వచనం. యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటిని నిర్మించితివి, నీవు కలుగు చేసిన వాటిలో భూమి నిండి ఉన్నది. మూడు అంశాలు ఇక్కడ కీర్తనకర్త మనకు చెప్తుంటున్నాడు. కీర్తనకర్త దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి, ఆయన మహిమను గురించి, ఆయన కార్యముల గురించి, ఆయన ఇచ్చిన సమృద్ధిని గురించి మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి ఈ కార్యములు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతో మంచిది. యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, ఎన్ని విధములుగా ఉంటున్నవి ఆయన కార్యములు అనే దాని గురించి మరి చూసినప్పుడు, మన చుట్టూ ఆయన యొక్క కార్యాలు మనం గమనించినప్పుడు ఎనిమిదో కీర్తనలో ఏమంటాడంటే, ఎనిమిదో కీర్తనలో మరి నీ చేతి పనైన ఆకాశమును నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములు నేను చూడగా, కీర్తనకర్త ఏమంటున్నాడు, నీ చేతి పైన ఆకాశం, కాబట్టి ఆకాశము నీ చేతి పనయ్యా దేవా, ఆకాశము నీ చేతి పని. అట్లాగే చంద్ర నక్షత్రములు మరి ఆకాశంలో ఉండేటన్నీ కూడా గమనించినట్లయితే ఇవన్నీ కూడా ఎవరు చేశారు? నీవు కలుగు చేసినవి అంటున్నాడు. నీవు మనిషిని జ్ఞాపకం చేసుకుంటూ వాడు ఏ పాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు. కాబట్టి ఇవన్నీ కూడా చూసినప్పుడు ఈ బ్రహ్మాండమంతా కూడా మనం గమనించినప్పుడు విశాలమైన కథ మరి ఆకాశ నక్షత్ర సమూహములు అవన్నీ కూడా ఆకాశమండలంలో ఉండే శక్తులన్నీ మనం చూసినప్పుడు మనుష్యుడు మనుష్యుడు ఎట్లా ఉంటున్నాడంటే ఒక చిన్న ఒక చెప్పాలంటే ఒక చిన్న మరి డస్ట్గా ఉంటున్నాడు కదా. మరి అటువంటి యొక్క మనిషిని జ్ఞాపకం చేసుకుంటూ మరి వాడు ఏ పాటి వాడు అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క గొప్ప కార్యముల గురించి అక్కడ చూస్తున్నాం. అట్లాగే పంతొమ్మిదవ కీర్తనలో కీర్తనకర్త ఏమంటాడు, ఆకాశములు దేవుని మహిమను వివరించున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురించున్నది, పగటికి పగలు బోధించున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. ఎంత గొప్ప విశేషమైన కార్యాన్ని మరి ఇక్కడ కీర్తనకర్త చెప్తున్నాడు చూడండి. ఆకాశములు దేవుని మహిమను వివరించున్నవి కదా. ఆకాశం తట్టు మనం చూసినప్పుడు ఆకాశంలో ఉండేటువంటి యొక్క కార్యములని మనం గమనించినప్పుడు ఎంత గొప్ప మహిమగల దేవుడైనా ఇవన్నీ కూడా మరి ఎట్లాగా సృష్టించుంటున్నాడు, ఎట్లా ఆయన చేతి పనులు ఉంటున్నాయి ఇవన్నీ అనేటువంటి మనం గమనించినప్పుడు మనము ఆశ్చర్యముగలుగా మానదు.
ఎవరైనప్పటికీ కూడా మనుషుడు ఆశ్చర్యపడక మానదు. ఎందుకంటే అంత గొప్ప కార్యములు దాని దాని స్థలములో ఉండినట్లు చూడండి. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటికి స్వరం వినబడదు. వాటి కొలనూలు భూమి మీద అంతటా వ్యాపించున్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకట ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. వాటిలో సూర్యునికి గుడారం వేసెను. కాబట్టి సూర్యునికి గుడారం వేసెను. కాబట్టి సూర్యుని గురించి చెప్తున్నాడు ఇక్కడ. సూర్యుడు ఎట్లా మరి ఉదయకాలమున మనకు ఒక పక్క కనిపించి సాయంకాలమున మరి ఇంకొక పక్క మరి మనకు కనిపించేవాడు ఉంటున్నాడు. ఈ యొక్క కార్యములన్నీ చూసినప్పుడు దీన్ని ఎవరు ఆపు చేసేవారు లేరు. దేవుని యొక్క మహాశక్తి ఇది. కాబట్టి ఆయన ప్రారంభించినవాడు ఆయనే ఆపు చేయాలి. కాబట్టి ఎంత గొప్ప కార్యములు దేవుని కార్యములు అనేటువంటి. ఇప్పుడు ఇంకా మనుషుని యొక్క కార్యానికి వస్తే మనిషిని నూట పదకొండు కీర్తనలు ఏమంటున్నాడు చూడండి. నూట పదకొండు కీర్తనలు ఏమంటున్నాడు ఇక్కడ గమనించినట్లయితే, ఆయన కార్యములు మహిమా ప్రభావం గలవి, ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండును. ఆయన తన ఆశ్చర్యకార్యములకు జ్ఞాప సూచనగా నియమించున్నాడు. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, ఆయనందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చున్నాడు. చూసా, ఆయన ఆహారం ఇచ్చేవాడు ఉంటున్నాడు. కాబట్టి సకల సృష్టి సృష్టించడం మాత్రమే కాకుండా వాటికి తగిన సమయంలో వాటి వాటి సమయంలో వాటికి ఆహారం ఇచ్చేవాడు ఉంటున్నాడు. ప్రతి ఒక్క జీవి కూడా ఆయన హస్తం వైపు మరీ చూసేదిగా ఉంటుంది. అందుకంటే కీర్తనకర్త అంటాడు, ప్రభువా నీవు నీ చేతిని ముడుచుకున్నట్లయితే మరి జీవులు తప్పించిపోతాయి, జీవులు నిలవలేవు. మనుషుడు మాత్రమే కాదు, జీవులన్నీ కూడా పెద్దటి నుంచి చిన్నవి కానీ అన్నీ కూడా ఆకాశం, భూమి, సముద్రం, వాటిలో ఉంటుక జలరాశులు ఉండేటువంటి మరి ప్రాణులన్నీ కూడాను ఆయన కృప కొరకే ఎదురు చూసేటువంటి అది ఆయన యొక్క కార్యము అనేటువంటిది మనం గమనిస్తుంటున్నాం. అట్లాగే నూట ముప్పై తొమ్మిదో కీర్తనలు ఏమంటున్నాడు అంటే కీర్తనకర్త పద్నాలుగు వచనంలో, మరి నువ్వు నా అంతరింద్రియములను కలుగు చేసిన వాడు నీవే, నా తల్లి గర్భముందు నన్ను నిర్మించిన వాడు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది, అందును బట్టి నేను స్తుతిస్తున్నాను అంటాడు. నీవు కలుగు చేసిన విధము చూడగా అంటే ఆయన మనలను, మనిషిని ఇప్పుడు చెప్తున్నాడు, మనిషిని తల్లి గర్భంలో ఆయన కలుగు చేసిన విధానం ఎట్లాగుంటుంది అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే, అంతరింద్రియములు నిర్మించి పిండములో ఒకే ఒక మరి కణముగా ఉండేటప్పుడు దాన్ని ఏ విధముగా మీరు రూపొందించి దాన్ని మార్చి దాంట్లో నుంచి అవయవములు, దాంట్లో నుంచి మెదడు, దాంట్లో నుంచి అన్నీ అంతరంగికమైన మెదడు మరి అవయవాలన్నీ కూడా కల్పించి మరి శిశువుగా బయటకు వచ్చారు.
కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ప్రభువా నాకు మరి ఏమవుతుందంటే ఆశ్చర్యం ఒక పక్క ఉంటున్నది, అదే సమయంలో భయం ఒక పక్క ఉంటుంది. ఎంత గొప్ప దేవుడు అనేటువంటి. కాబట్టి ఆయన కార్యములు ఆశ్చర్యమైన కార్యములు, మనుష్యును నిర్మించిన విధానము, మనుష్యుని యొక్క మరి నిర్మాణ విధానము చూసినట్లయితే ఆశ్చర్యం కలిగేది అంటాడు. కాబట్టి ఆయన సృష్టిలో మాత్రమే కాదు, ఆయన ఆకాశం ఆకాశంలో సృష్టించేది కాదు, మరి ఈ యొక్క సర్వలోకం యొక్క పశుపక్షాదులు అన్నీ కూడా సృజించింది, వాటిని మరి నడిపిస్తున్నది మాత్రమే కాదు, ఆయన మనుష్యుని సృజించిన విధానం ఎంతో మరి ఆశ్చర్యకరమైనదిగా ఉంటున్నది అంటున్నాడు. అట్లాగే నూట ముప్పై యోబు గ్రంథంలో మనం గమనించినట్లయితే యోబు ఏమంటాడు? యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఏడవ వచనం, శూన్యమండలముపై ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను, శూన్యముపైని భూమిని వేలాడజేసెను. కాబట్టి భూమి ఎక్కడుంది? శూన్యములో ఉంటున్నది. భూమికి ఇటు అటు అటు ఏంది లేదు కదా, శూన్యం మీద వేలాడుతుంటుంది, తిరుగుతూ ఉంది అంతే కదా. ఇట్లనే ఒక్కొక్క గ్రహము కూడా మరి మనం చూస్తుంటున్నాం కదా, మన చుట్టూ సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు అనేటువంటివి ఎన్నో వేల గ్రహాలు ఉంటున్నాయంట. సూర్య కుటుంబంలో అనేక కుటుంబాలు. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఎట్లాగుంటున్నవి? శూన్యం మీద వేలాడజేసి ఉంటున్నాడు కదా. కాబట్టి యొక్క భూమికి కొంత దూరమే యొక్క ఆకర్షణ శక్తి. భూమి నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? అక్కడ ఆకర్షణ శక్తి లేదు, అక్కడ శూన్యం, స్పేస్ అంటారు మనం కదా. మనం ఇప్పుడు ఈ దినాల్లో ఈ యొక్క దేవుని యొక్క క్రియను మరి పరీక్షించి పరిశోధించే దినాల్లో మనం చూస్తుంటున్నాం. రాకెట్ సైన్స్లో శూన్యం పైన భూమిని వేలాడజేసాను. ఎంత గొప్ప కార్యం అండి. ఇంత గొప్ప భూమి శూన్యం మీద అట్లాగే వేలాడుతుంది అంతే. వేలాడజేసి వాటి కింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములను నీళ్లతో బంధించెను. కాబట్టి మేఘములు అది పిగిలిపోకుండా చినిగిపోకుండా దాంట్లో ఏమున్నది? వర్షం, నీళ్లతో బంధించినాడు. నీటి అణువులు ఉంటున్నవి. కాబట్టి ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ నీటి అణువులన్నీ ఒక దాంట్లో కలుసుకొని వర్షము, వరద, భయంకరమైన తుఫాన్లు వస్తుంటున్నవి. ఇవన్నీ కూడా ఆయన యొక్క కార్యములే. అందుకొరకు ఏమంటాడంటే ఆయన తన మేఘములను నీళ్ళలో బంధించెను, దాని మీద మేఘము వ్యాపింపజేసి ఆయన తన సింహాసనపు కాంతి చేత మరుగుపరచెను. వెలుగు చీకటుల సరిహద్దుల వరకు జలములకు హద్దు నియమించుతున్నాడు కదా. సముద్రంలో ఉంటే జనములు జలములకు ఇదిగో ఇంతవరకే నువ్వు రావాలనేటువంటి ఒక హద్దును నియమించిన వాడు ఆయన. అంతకు దాన్ని దాటి పొర్లి పారదు.
సాధారణంగా. కాబట్టి మరి అన్నిటికీ హద్దులు నియమించిన వాడుగా ఉంటున్నాడు. ఆయన యొక్క మరి ఆశ్చర్యమైన కార్యములు మనం చూస్తుంటున్నాం. ఇప్పుడు రెండవదిగా ఈ ఆశ్చర్యమైన కార్యములు బట్టి ఆయన జ్ఞానముల గురించి ఇక్కడ చెప్తుంటున్నాడు. ఆయన జ్ఞానము ఆహా ఎంత గొప్పది ఆయన బుద్ధి యొక్క జ్ఞానం అంటాడు కదా కీర్తనకర్త. మనం వాడిని చదివినట్టు కీర్తనలో ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, నీ కార్యములు ఎన్నెన్ని విధముగా ఉంటున్నవి అని చెబుతూ, రెండవది జ్ఞానము చేత నీవు వాటిని నిర్మించితివి. జ్ఞానము చేత, దేవుని యొక్క జ్ఞానము, ఎటువంటి జ్ఞానము చూడండి. దేవుని యొక్క జ్ఞానాన్ని గురించి మరి పరిశుద్ధ గ్రంథంలో ప్రశంసించేటప్పుడు ఏం చెప్తున్నాడంటే మూడో అధ్యాయము, సామెతల గ్రంథం మూడో అధ్యాయము మరి చూసినట్లయితే పంతొమ్మిదో వచనం అండి. పంతొమ్మిదో వచనం, జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను. కాబట్టి భూమిని స్థాపించిన విధం గురించి ఇప్పుడు చెప్పేటప్పుడు ఆయన జ్ఞానం వలన భూమిని స్థాపించుతున్నాడు. అట్లాగే వివేచన వలన ఆయన విశ ఆకాశం విశాలపరచెను. భూమి ఆకాశము విశాలపరచుతున్నాడు కదా. అది మరి విశాలపరిచి ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఆయన తెలివి వలన అగాధములు అగాధ జలములు ప్రవహించున్నవి, మేఘముల నుండి మంచు బిందువులు కురుచున్నవి. ఎంత ఆశ్చర్యమైన కార్యం అండి ఆయన జ్ఞానం, వివరింపనటువంటి వివరింపజాలన్నటువంటి గొప్ప జ్ఞానం. కాబట్టి దేవుని యొక్క బుద్ధి జ్ఞాన బాహుల్యం ఎంత గొప్పది. ఆయన ఆకాశం నుండి వర్షం కురిపిస్తాడు, మంచు కురిపిస్తాడు, అగాధములు అగాధ జలములు ప్రవహించున్నవి ఆయన తెలివి వలన. అగాధ జలములు, deep inside the earth water కదా, వాటర్ టేబుల్ అంటారు. కాబట్టి మనం ఇక్కడ బోర్వెల్స్ అది ఇది వేసేటప్పుడు వాటర్ టేబుల్ అంటే ముందు దాన్ని టెస్ట్ చేస్తారు ఎంత లోపల ఉంటున్నాయి. కాబట్టి భూమి అంతరంగంలో నీళ్లు ప్రవహిస్తుంటున్నవి. ఆలోచించినావా ఎప్పుడైనా? ఇది దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క జ్ఞానం ఏంటున్నది అనమాట. కాబట్టి ఈ దేవుని యొక్క జ్ఞానాన్ని మనుషుడు జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగే మనం ఏం చూస్తున్నామంటే యెషయా రాసేటప్పుడు యెషయా గ్రంథము నలభై అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో ఒక మాట చూస్తున్నా, ఇరవై ఎనిమిది వచనము, నీకు తెలియలేదా, నీకు వినబడలేదా, భూదిగంతముల వరకు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. భూదిగంతములు సృజించిన ఆయన నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానం శోధించుట అసాధ్యము. కాబట్టి ఏ మనుషుడు ఆయన జ్ఞానం శోధించలేడు. ఆయన జ్ఞానము, ఆయన మరి కార్యములు శోధించి పరీక్షించాలంటే అది మనుషుని యొక్క జ్ఞానమునకు అందేది కాదు. అందుకొరకే ఎంతో కార్యములు, ఒకవేళ మనము చెప్పచ్చు అనేక కార్యాలు చేస్తున్నాడు కదా మనుషుడు, మరి చంద్రుడు లేకపోతున్నాడు, గ్రహాల దగ్గరికి పోతున్నాడు అంటే అనేక విధమైన కోటాను కోట్ల మరి కార్యములు జరిగాడు. వాటిలో చిన్నవి ఒకటి రెండు మరి పరిశోధించడానికి ఎంత మరి ప్రయాసపడుతున్నాడు చూడండి. కాబట్టి దేవుని యొక్క బుద్ధి జ్ఞానం శోధించుటకు అసాధ్యమైనటువంటి యొక్క జ్ఞానమైనటువంటిదిగా ఉంటున్నది. అందుకొరకే మరి దానియేలు గ్రంథంలో దానియేలు ఏమంటాడంటే రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో, ఆయన కాలమును సమయమును మార్చువాడు. బాగా గమనించాలా, దేవుడు కాలమును సమయమును మార్చువాడు ఉండి రాజులను త్రోసివేయుచున్నవాడును రాజులను నియమించువాడు ఆయనే. వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడు ఆయనే. అది ఆయన యొక్క జ్ఞానం. ఆయన మరుగైన మాటలకు మర్మములు బయలుపరచువాడు ఆయనే. The mysteries, he will reveal the mysteries. అంధకారంలోని సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలం ఆయన వద్ద ఉన్నది. కాబట్టి ఆయన మరి అంధకారమును వెలుగును మరి సపరేట్గా చేసినవాడు, అంటే ప్రత్యేకపరిచిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి చెప్తున్నాడు. కాబట్టి కీర్తనకర్త మరి ఆ విధంగా చెప్తున్నాడు. యొక్క దేవుని యొక్క జ్ఞానము ఎంత గొప్ప జ్ఞానం అని. అందుకొరకే ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో పదకొండవ అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ? ఆహా, దేవుని యొక్క బుద్ధి జ్ఞాన బాహుల్యములు ఎంత గంభీరము. వసిన పౌలు రాస్తుంటున్నాడు. ఆయన తీర్పులు శోధింపనెంత అసఖ్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. కాబట్టి ఆయన మార్గములు గొప్ప మార్గములు, ఉన్నత మార్గములు. అందుకొరకు చెప్తాడు, నా మార్గములు మీ మార్గముల వంటివి కాదు, నా యొక్క తలంపులు మీ తలంపుల వంటివి కాదు, నా యొక్క ఆలోచనలు మీ ఆలోచనల వంటివి కాదు. ఉన్నతమైనటువంటి భూమికి ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో అంత ఉన్నతమైనటువంటి యొక్క మార్గములు నా మార్గములు అంటాడు. ఆయనకు ఆ ప్రభు మనసు ఎరిగినవాడు ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ముందుగా ఆయనకిచ్చి ప్ర ప్రతిఫలం పొందదగిన వాడెవడు? కాబట్టి ఆయనకు ఆలోచన ఇది ఈ విధంగా చేయి ప్రభు, ఇది ఇట్లా చేయి, ఇది ఇట్లా చేయి అని ఆయనకు ఆలోచన చెప్పగలిగిన వాడెవడు? ఎవరు చెప్పలేరు మనిషి. ఆయన బుద్ధి జ్ఞాన బాహుల్యం ఎంతో గొప్పది. అట్లాగే ఆయనకిచ్చి ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందిన వాడెవడు? కాబట్టి ఆయనకు మనం ఏదో ఇస్తున్నాము అని అనేక సందర్భాల్లో అనుకుంటాం కదా, దేవునికి నేను ఇంత ఇస్తున్నాను అంత ఇస్తున్నాను అని. అయితే ఆయనకు నువ్వు ముందుగా ఇవ్వలేదు, ఆయన నీకే ముందుగా ఇచ్చినాడు కాబట్టి ఆయన దాంట్లో నుంచి కొంచెం. అందుకొరకు దావీదు అంటాడు, ప్రభువా నీవిచ్చిన దానిలో నేను కొంచెం మాత్రం నీకు ఇస్తుంటున్నాను, నీకు ఇచ్చుటకు నేను ఎంతటి వాడని అంటాడు. ఈ యొక్క దీనత్వం అనేది మనుషుడు ఎరగాల. అట్లా లేకుండా అహంకారి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ మనస్సును అనుకుంటారంట, బుద్ధిహీనులు, ఫూలిష్ పీపుల్. అయితే ఇవన్నీ ఆయన యొక్క మరి కార్యములు, ఆయన యొక్క జ్ఞానము గమనించినప్పుడు దేవుడు ఎక్కడ మరి ఇంత గొప్ప దేవుడు మనకు దేవుడు అంటున్నాడు. కాబట్టి అటువంటి గొప్ప దేవుడు, ఇటువంటి యొక్క అద్భుత కార్యములు కలిగజేసినట్టు దేవుడు మరి ఏమంటున్నాడంటే మన కొరకై ఆయన సమృద్ధిని అనుగ్రహించినాడు. He has given his riches in the earth. ఎంత గొప్ప కార్యం అండి. దేవుడు మన కొరకై ఆయన తన యొక్క సమృద్ధిని మన కొరకై ఉంచుతున్నాడు. చూడండి, నీవు కలుగు చేసిన వాటితో భూమితో నిండి ఉన్నది అంటాడు తెలుగులో. అయితే it is filled with the riches అంటాడు ఇంగ్లీష్లో చూసినట్లయితే. ఐశ్వర్యం భూమిలో దాగిట్టున్నది మనిషిని కొరకై.
ఎంత గొప్ప కార్యం ఆలోచించినావా ఇది ఎప్పుడైనా? చూడండి, మరి యోబు చెప్తాడు, యోబు చెప్తాడు ఏ విధంగా దేవుడు తన ఐశ్వర్యం భూమిలో దాచిపెట్టి మన కొరకే ఉంచుంటున్నాడని. వెండికి గని కలదు, పుటము వేయు సువర్ణమునకు స్థలము కలదు, ఇనుము మంటిలో నుండి తీయుదురు, రాళ్ళు కరిగించి రాగి తీయుదురు. నిజమే కదా. కాబట్టి మెటల్స్ అంతా కూడాను మనకు ఉపయోగపడేది వెండి, బంగారం, రాగి, ఇనుము, ఇవన్నీ చూసినట్టయితే ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ భూమిలో ఉండేటువంటివి. This is the richness of the earth. భూమిలో ఆయన ఉంచినట్టు ఐశ్వర్యములు ఇవి. మనుషుడు దాన్ని వెలికి తీసుకుంటున్నాడు, ఉపయోగించుకుంటాడు. అంత మాత్రం కాకుండా ఆయన మనుషులు చీకటికి అంతము కలుగజేయుదురు, గాఢాంధకారంలోను మరణాంధకారంలోను రత్నములను వెతుకుదురు. కాబట్టి అంధకారములో అంటే గనులు కదా చూస్తున్నాడు చూడండి. భూమ్యంతరముల వరకు సంచరించుదురు, జనులు తిరుగు స్థలము చాలా దిగువగా మనుషులు సొరంగం తవ్వుదురు. కాబట్టి మైన్స్ గురించి చెప్తున్నాడు. మనుషులు లోతుగా ఉండేటువంటి యొక్క మరి గనులను త్రవ్వి అక్కడ ఉండేటి ఐశ్వర్యం అంతా కూడా బయటికి తీసుకుంటున్నారు. అట్లాగే రత్నాలు ఎక్కడుంటాయి? రత్నాలు వెతుకుతురు. కాబట్టి ఈ డైమండ్స్ దొరుకుతాయని మరి వెతుకుతుంటున్నారు మనుషులు కదా. మనకు తెలుసు కదా, ఇది వర్షాలు వస్తే కొన్ని చోట్ల మన దేశంలో చెప్తాను, కొన్ని చోట్ల మరి ప్రజలు ఎంతో పోయి వెతుకుతుంటున్నారు. పొలాల్లో, కొండల్లో, గుట్టల్లో దొరుకుతుంటున్నాయి ఇక్కడ రత్నాలు. మరి అట్లాగే చూసినట్లయితే సొరంగము తగ్గి లోపలికి డీప్ మైన్స్ అంటారు చూడు, ఐశ్వర్యం తీస్తున్నారు కదా. మరి బొగ్గు ఎంత ఐశ్వర్యమైన కార్యం అది కదా, అటువంటిదే మరి తీస్తుంటున్నారు. వారు పై సంచరించు వారి చేత మరుగుపడుదురు, అచ్చట వారు మానవులకు దూరముగా ఉండి ఇటు అటు తిరుగుతున్నారు. కాబట్టి మైండ్స్ లోపల అవి చాలా దూరం. మరి చూసినట్లయితే కొన్ని మైళ్ళు లోపల తిరిగే వాళ్ళు ఉంటున్నారు, ఇటు అటు సొరంగములు ఏర్పరిచి దాంట్లో నుంచి ఐశ్వర్యం బయటికి తీస్తుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఏమంటారంటే భూమి నుండి, ఇక భూమి నుండి ఏం పుడుతున్నది? ఆహారం భూమి నుండి పుట్టును, లోపలి భాగం అగ్నిమయమైనట్లుండును. భూమి లోపల ఎట్లుంది? Core part very very hot, చాలా భయంకరమైన అక్కడ అగ్ని ఉంటుంది అక్కడ. అందుకొరకే కొన్ని చోట్ల అగ్ని పర్వతములు బద్దలై బయటకు వస్తుంటాయి చూడండి. కొన్ని చోట్ల వేల్కన్ వస్తుంటారు, అగ్ని పర్వతములు బయటకు వస్తుంటున్నాయి. అయితే భూమిపైన మనమందరం కూడా మరి క్షేమగానే ఉంటున్నాము. అట్లాగే ఆహారము కదా, ఆహారం భూమిలో నుంచి పుట్టుతుంటున్నది, దాని లోపలి భాగం అగ్నిమయమైనట్లున్నది, దాని రాళ్ళు నీల రత్నములకు స్థానము, దానిలో సువర్ణమైన రాళ్ళుండును. ఎటువంటి రాళ్ళు? బంగారంతో కలిగినటువంటి రాళ్ళు ఉంటున్నాయి భూమిలో. ఇదంతా కూడా దేవుడు సృజించినట్టుగా సృష్టి. కాబట్టి ఈ సృష్టి ఏం తెలుపుతున్నదంటే ఆయన యొక్క మరి సంపద మన కొరకే దాచినట్టు. ఇటువంటి గొప్ప దేవుణ్ణి ఇక్కడ చూస్తుంటున్నాము, కీర్తనకర్త ఏమంటున్నాయి, ఆయన స్తుతించేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి ఈ గొప్ప దేవుడు ఏం చేస్తున్నాడు? మనిషిని మరి సృష్టించడం మాత్రమే కాకుండా, మనిషిని యొక్క మరి అక్కర్లని సంధించిన వాడు మాత్రమే కాకుండా, మనుషునికి అన్ని ఐశ్వర్యములు ఏర్పరిచిన వాడు మాత్రమే కాకుండా మనుషుని విమోచించిన వాడు ఉంటున్నాడు. ఎందుకంటే మరి ఇటువంటి గొప్ప దేవుణ్ణి విడిచిపెట్టి మనుషుడు దూరం అయిపోయినాడు తన పాపం అతిక్రమణ చేత. కాబట్టి దేవాది దేవుడు ఈ లోకానికి మనిషి రూపంలో యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఆయన చేసినాడు. మనుషులందరి పక్షముగా పాప క్షమాపణ నిమిత్తమైనటువంటి యొక్క పాప పరిహార్థ బలిగా శిలువలో మరణించి రక్తం చింది భూస్థాపన చేయబడి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి మూడో దినమున లేచినాడు. ఆయన యొక్క రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ కలుగుతున్నది. కాబట్టి లోకములో ఉండే సమస్తమైన వాళ్ళారా నా వైపు చూచి రక్షణ పొందుడి అంటున్నాడు. ఆయన వైపు చూసినప్పుడు, ఆయన శిలువ వైపు చూసి, ఆయన శిలువ త్యాగం చూసి, శిలువలో నెరవేర్చిన కార్యం చూసి మనము రక్షణ పొందువారముకుంటున్నాము. ఆ విధంగా ఆయన మరి రక్షించబడినట్టు మనకు మరి ఆయన ఈ కార్యములన్నీ కూడా బయలుపరుస్తున్నాడు. కాబట్టి దేవుని మహిమపరచవా? ఆయన కార్యములను మహిమపరచవా? ఆయనకు మహోన్నతమైన మరి ఆ మహిమను ఆయన మహిమపరచవా? ఆయన యొక్క అద్భుతమైన రక్షణ, దేవాది దేవుడే నీ కొరకు చనిపోయింటున్నాడు అంటే అటువంటి గొప్ప రక్షణ. ఎందుకంటే రక్తం చిందించని పాప క్షమాపణ కలగదు. అయితే ఎటువంటి రక్తం కావాలా? పరిశుద్ధ పావన రక్తము. ఇది దైవిక రక్తం, పాపం లేని రక్తం, పరిశుద్ధమైన రక్తం మన కొరకై బలియాగముగా చెల్లించడం ద్వారా మనల్ని ఆయన ఏం చేస్తున్నాడు? పరిశుద్ధపరిచినాడు. మన పాపాలన్నీ కూడా క్షమించి పరిశుద్ధ. కాబట్టి ప్రియమైన సోదరా సహోదరి, నీ జీవితంలో ఇటువంటి అనుభవం కలిగి ఉంటున్నావా? ఆయన పాపం నా పాపను కూడా క్షమించుంటున్నాడు అని, ఆయన నా యొక్క నేత్రములు మనోనేత్రములు తెరిచిట్టున్నాడు అనేటువంటి యొక్క అనుభవంలో నీవు ఉంటున్నావు. అట్లు లేనట్లయితే ఈ దినమే యేసుక్రీస్తు ప్రభునందుకు దగ్గరికి రా. ప్రభువా, ఇంత గొప్ప ఆశ్చర్యకరమైన అద్భుత కార్యములు జ్ఞానం కలిగినటువంటి దేవుడు ఇంకెవరు లేరు. కాబట్టి మీ యొక్క జ్ఞానాన్ని బట్టి, మీ యొక్క రక్షణ మార్గాన్ని బట్టి, మీ త్యాగాన్ని బట్టి, ప్రభువా మీ యొక్క రక్షణ కార్యాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. నా హృదయంలోనికి వచ్చి నన్ను కూడా మీ యొక్క బిడ్డగా చేసుకుంటే ఆయన నిన్ను గొప్ప సన్ని సమాధానంతో ఆయన నింపేవాడుకుంటున్నాడు. మరి ఎవరు తీసివేయాలంటే సమాధానం, అటువంటి సమాధానం అంత మాత్రమే కాకుండా నిత్య రాజ్యం కొరకైన నిరీక్షణ మనకు అనుగ్రహించేవాడు అంటున్నాడు. ఆ నిరీక్షణ పొందిన వారమై మరి ఆయన యొక్క కార్యములు మనం సృష్టిస్తూ మనం ఈ లోకంలో జీవించాలి. అందుకొరకే ఏమంటున్నాడు? యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానం చేత నీవు వాటిని నిర్మించితివి, నీవు కలుగు చేసిన వాటితో భూమి నిండి ఉన్నది. కాబట్టి ఆయన స్తుతించవలసి వారుకుంటున్నాం. ఆ విధంగా స్తుతి.